Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీలో చాలా సింపుల్గా చేసుకునే snacks రెసిపీ అండి. ఇలా గనక ప్రిపేర్ చేసిస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ snacks ప్రిపేర్ చేయడానికి ముందుగా మనకు కావాల్సింది పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరి మాత్రం కాస్త ఎక్కువగా తీసుకోవాలండి. పచ్చి కొబ్బరితోనే ఈ snacks మనం ప్రిపేర్ చేయబోతున్నాము. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చిన్న మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంతో పాటు ఓ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఇందులోనే పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక రెండు నుంచి మూడు వరకు అయితే తీసుకోండి. స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులో నీళ్లు కలపాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాస్త దీన్ని మనం పక్కన పెట్టేసి ఒక ప్యాన్లోకి వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి నీళ్లు తీసుకోవాలి. ఇందులోనే ఉప్పు వచ్చేసి తగినంత తీసుకోవాలి. దీంతో పాటు నెయ్యి వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసేసుకోండి. ఈ విధంగా నెయ్యిని తీసుకోవటం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం దీన్ని రెండు విధాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి సాఫ్ట్గా పూరిలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదనుకోండి మనకి చెక్కల్లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు విధాలుగైనా మీరు చేసుకోవచ్చు అనమాట. దానికి కావాల్సిన టిప్ కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు కాస్త నీళ్లు మరిగిన తర్వాత ఇందులోకి పొడి బియ్యం పిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం నీళ్లు తీసుకున్నాం కదా, అదే కప్పుతో వన్ కప్ వచ్చేసి పొడి బియ్యం పిండి తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి పైన మూత పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాలు కాస్త రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు కలుపుకోవటానికి చాలా ఈజీగా ఉండే విధంగా వేరే ప్యాన్లోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వక ముందే మనం కలుపుకోవాలండి. అంటే గోరువెచ్చగా ఉండాలి. మరీ ఎక్కువగా వేడిగా ఉన్నా మనం కలుపుకోలేము కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని కలుపుకోవాలి. ఇందులో కలుపుకునేటప్పుడు మనం ఇక్కడ గ్రైండ్ చేసి పెట్టాం కదా కొబ్బరి తురుము, దీన్ని ఇందులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండి ఏ విధంగా అయితే మెత్తగా చాలా సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి కలుపుకునేటప్పుడు మాత్రం నీళ్ళని అస్సలు యాడ్ చేయొద్దు. అంతగా ఎక్కువగా గట్టిగా అనిపించినట్లయితే పిండి కొంచెం వేడి నీళ్ళని కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కవర్ తీసేసుకోవాలి. పాలిథీన్ కవర్, ఏ కవర్ అయినా పర్లేదు. ఇప్పుడు ఆయిల్తో ఈ కవర్ మీద గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి చేతులకు కూడా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. మీకు పూరీలాగా కావాలనుకుంటే కాస్త మందంగా ఒత్తుకోండి, అలా కాదు చెక్కల్లాగా కావాలనుకుంటే పల్చగా, చాలా పల్చగా ఒత్తుకోవాలి. సో రెండు విధాలుగా ఈ స్నాక్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మనం జస్ట్ పూరీలాగా కావాలి కాబట్టి అయితే నేనైతే కొంచెం మందంగానే ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని ఒత్తుకున్నప్పుడు అవుట్ సైడ్ మొత్తం ఇలా పగుళ్ళు వచ్చేస్తాయి కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఏదైనా మూత ఇలా తీసుకొని మనం రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలానే అన్నిటిని మనం ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి, ఎక్కువగా మనం కష్టపడాల్సిన అవసరం లేదనమాట. పచ్చి కొబ్బరిని యూస్ చేసి డిఫరెంట్గా చేస్తున్నాం కదండి ఈ snacks వచ్చేసి తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే కొంచెం మందంగా ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాను. ఇదే విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకా మీకు రెసిపీస్ కావాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి snacks, ఒక్కసారి మీరు చెక్ చేయండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి తీసేసుకోవాలి. ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి పూరీలు ఎలా అయితే పొంగుతాయో అదే విధంగా వస్తున్నాయి కదండి. చాలా చాలా రుచిగా వస్తాయి.
అండ్ మెత్తగా కూడా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా అప్పటికప్పుడే పూరీలు పిండి మనం కలపకుండా ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేసి ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి, ఇలానే డైరెక్ట్గా కూడా మీరు తినేయొచ్చు. మరి ఫ్రెండ్స్, ఈసారి పచ్చి కొబ్బరితో ఇలా తప్పకుండా ట్రై చేసి ప్లీజ్ నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.